సంగారెడ్డి పట్టణంలోని కేతకి సంగమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు భక్తులు.
శుక్లాంబరధరం.
సంగమేశ్వర స్వామినే నమః. ఈ యొక్క శైవక్షేత్రము సంగారెడ్డి జిల్లాలోకెల్లా గొప్ప శైవక్షేత్రము. ఇది స్వామివారు స్వయంభూలింగమై వెలిశారు. ఇక్కడ మా పూర్వీకులు ఇక్కడ వ్యవసాయం చేస్తుంటే ఆ స్వామివారు నాగటిఘాటుకు తగిలి వెళ్ళారు. వెళ్తే అప్పుడు ఆ స్వామివారికి ఎక్కడైతే నాగటిఘాటు తగిలిందో అక్కడ నుంచి రక్తస్రావం జరగగా ఈ చుట్టుపక్కలంతా కలియ తిరిగితే ఈ ప్రదేశంలోకి రాగానే అట్టి స్రావం ఆగిపోతే అట్లాగే పెట్టేశారు. కాబట్టి దీన్ని స్వయంభూలింగము అన్నారు. ఆ తర్వాత ఈ క్షేత్రం వచ్చేసి ప్రతి సోమవారము శనివారము రద్దీగా ఉంటుంది. కార్తీక మాసము శ్రావణ మాసంలో విశేషంగా పూజలు జరుగుతాయి. ఈ స్వామివారు భక్తులందరికీ కూడా కోరిన భక్తులందరికీ కొంగు బంగారమై వారి వారి కోరికలు తీరుస్తున్నారు. ఇట్టి క్షేత్రం లోపల పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు, పిల్లల సంతాన ప్రాప్తి కూడా చాలామందికి జరిగింది. కాబట్టి ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైనది. ఈ క్షేత్రంలో ప్రతిరోజు ఉదయము సాయంకాలము 2 సార్లు కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. అప్పుడు కార్తీక మాసంలో వచ్చేసి స్వామివారి అభిషేక కార్యక్రమం సాయంకాలం ఆకాశ దీపారాధనతో పాటు అభిషేక కార్యక్రమం కూడా ఉంటుంది. ప్రతిరోజు కూడా సాయంకాలము కార్తీక మాసంలో ఆకాశ దీపారాధన కార్యక్రమం ఉంటుంది. శ్రావణ మాసంలో తర్వాత మొన్న ఈ ప్రతి ఆరుద్ర నక్షత్రం అప్పుడు విశేషమైన పూజలు స్వామివారికి పళ్ళ అలంకరణ, దాని తర్వాత వచ్చేసి పంచామృతాలే కాకుండా వివిధ రకాలైన ఫలరసాలతోని అభిషేకం చేసి స్వామివారికి మధ్యాహ్నం 12ంటికంతా అన్న పూజ కూడా చేసి ఆ తర్వాత అన్నప్రసాదం భక్తులకు ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజునాడు, తర్వాత ప్రతి అమావాస్య రోజునాడు అన్నప్రసాదం కూడా ఉంటుంది. తర్వాత శ్రావణ మాసంలో ప్రతి సోమవారం కూడా అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ సహాయ సహకారాలు ఉంటే ప్రతి సోమవారం కూడా ఇట్టి కార్యక్రమాన్ని నిర్వర్తించాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
మాది కొత్లాపూర్ విలేజ్.
శివాలయం టెంపుల్కి వచ్చినాము. శివాలయం టెంపుల్ స్వామి అంటే చాలా ఇష్టం, చాలా భక్తి ఉంటుంది. ఈడ వస్తే అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలా మంచిగా అనిపిస్తుంది. గుడికి వస్తే మనశ్శాంతి ఉంటుంది. మాకు నచ్చింది, అందుకే మేము వస్తున్నాం.
సార్, మేము కేతకి సంగమేశ్వర ఆలయంకి వచ్చాము సార్. ప్రతి సోమవారం వస్తుంటాము. చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయం ఇది. మనం కోరిన కోరికలను నెరవేర్చేటువంటి శక్తి కలిగినటువంటి శివుని గుడి ఇది. కాబట్టి ప్రతి వారం మేము దర్శనానికి కొరకు వస్తుంటాం sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!